హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇల్లు కట్టడానికి
సిద్ధమైపోతున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి హౌసెస్ అయితే శాంక్షన్ అయ్యాయండి.
పిల్లర్స్ కోసం తవ్వుతున్నాం అన్నమాట.
పిల్లలు
ఇప్పుడు రాయిలు తెప్పించాలి, సిప్స్, తర్వాత వచ్చి ఇసుక తెప్పించాలి, సిమెంట్ తెప్పించాలి. మామూలు పని కాదు. టీ చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, గంట సేపు తవ్వితే ఇంత గొయ్యి అయ్యింది.
స్లాబ్ ఇల్లు ఇచ్చారు ఫ్రెండ్స్. అలసిపోయాను ఫ్రెండ్స్.
ఇది వరకు గుడిసె ఉండేది, పెంకు ఇల్లు చిన్నది.
ఇది కూడా ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు, పది సంవత్సరాలు కూడా పట్టవచ్చు.
ఇప్పుడేమో వచ్చి ఎండకి ఈ గోతులు తవ్వాలంటే మామూలు విషయం కాదు. చెమటలు చెమటలు వచ్చేస్తున్నాయి. ఊర్లో వాళ్ళు కలిసిర్రు ఇదంతా కొన్ని. ఇది మా అన్నయ్య కట్టిన హౌస్. ఇది ఇక్కడే మేము కట్టుకుంటున్నాము. ప్లేస్ లేదు కదా ముందుకు. ఇదిగో ఇటువైపు ఇల్లులు ఉన్నాయి, ఇటువైపు కూడా ఇల్లులు ఉన్నాయి, ఇటువైపు కూడా.
వేరే ప్లేస్లో కట్టుకుందామన్నా సొంత ప్లేస్ ఉండాలా, వేరే వాళ్ళు ఇవ్వరు కదా.
ఈ ప్లేస్లోనే మేమైతే కడుతున్నాము. ఎన్నాళ్ళకి అవుతుందో ఇంకా వేచి చూడాలి.
ఫ్రెండ్స్ చూడండి, కింద కూడా వట్టి రాయిలే, చాలా కష్టపడతావాళ్ళ.
కాగితాలు వస్తున్నాయి ఇటు కింద నుంచి.
అది ఇందాక గాల్లో ఎగిరొచ్చింది చూడండి, వట్టి రా.
<laughs> పాత డబ్బులు ఏమైనా ఉంటాయి చూడు,
అమ్మో, పాత డబ్బులు ఉంటే ఇంకా ఏమైనా ఇల్లు నెల రోజుల్లో కంప్లీట్ అయిపోవచ్చేమో.
<laughs> కంప్లీట్ అయిపోతుంది. కళ <laughs>
కళ కళ తప్ప మనకు అలాంటి దొరకదులండి.
అలాది అదృష్టాలు ఏమి ఉండవు.
చాలా కష్టపడుతున్నాం, వట్టి రాలే.
మంచినీళ్ళు చేసినావా తాగటానికి?
ఉన్నాయి
దాహం వేసేస్తుంది.
ఉన్నాయి వేడి నీళ్ళు.
కొంచెం ఆగుతూ ఆగుతూ పని చేయి, కొంచెం ఆగుతూ చేయమ్మా.
కంప్లీట్ అవ్వాలి కదా మరి. ఫ్రెండ్స్ నేనైతే అలసిపోయాను. ఇప్పుడు మా ఆయనకి తవ్వమనేసి చెప్పాను. మా ఆయన అయితే స్టార్ట్ చేశాడు చూడండి.
చేస్తున్నాం బాబు, చేస్తున్నాము.
మా ఆయనకి వజ్రం దొరకాలంట. వజ్రము అంటారు కదా, నేను నిజంగా రియల్గా చూడలేదు,
నేను చూడలేదు వజ్రం ఎలా.
మాట మాత్రమే వినడము. మేము ఇల్లు తవ్వుతున్నాం కదా, అక్కడ రావాలంట. రాదులేండి, మేము సరదాగా చెప్పామంతే.
ఇక్కడ మొత్తం రాయి వచ్చేసింది.
రాలి దా రాయే, కాలు దూరం పెట్టుకొని పనిచేయండి. చూడండి, వట్టి రాయే ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాం మేమైతే.
కష్టం వెనుక సుఖం ఉంటుంది, బాధపడకు సీతమ్మ, ఓకేనా?
Okay okay sir, okay.
కష్టపడితే కొన్ని రోజులు సుఖపడవచ్చు అని అందరు చెప్తారు.
ఇక్కడైతే చూపిస్తాను, ఇక్కడ తవ్వేము కానీ అక్కడ రాయి వచ్చింది. ఎలా పిల్లర్స్ లేపాలో ఏంటో చూడండి, ఇలా రాయి వచ్చింది.
అలాంటి దానికి బ్లాస్టింగ్ చేయాలి కానీ డబ్బులు ఎక్కువ అయిపోతాయి.
డబ్బులు లేవు. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, ప్లేసు
ప్లేస్ చిన్నది కదా అని చెప్పి ఇది రాయి పగలకూడదు అనుకున్నాం.
అవును ప్లేస్ చిన్నది కదా సరిపోదు అనుకొని ఈ రాయి పగలగొట్టించడానికి ఇరవై వేలు ఇచ్చాం ఫ్రెండ్స్.
చూస్తే సగం పగిలి ఆగిపోయింది.
నిజానికి ఇరవై వేలు ఇస్తే కనీసం రెండు రోజులతో పగిలిపోద్ది అన్నాడు అతను. చూడండి ఇలా వారం రోజు అయిపోయింది, అసలు పగలలేదు ఫ్రెండ్స్.
వారం రోజులు అయిపోయింది, ఇంకా పగలలేదు.
అలాగా ఇదిగో గుణపాలతో ఊపినా
ఇది అంతేనేమో, ఇంకా పగలపోయేసరికి మళ్ళీ ఇదిగో కింద నుంచి కొలతలు వేసేసుకున్నాం ఇంకా పగలదు అని చెప్పి.
గుణపాలతో ఊపిన అస్సలు గుంపాలే గుణపాలే వంగిపోతుంది ఫ్రెండ్స్.
house కట్టడం ఫస్ట్ కదా, మోసపోయాము.
అస్సలు మోసపోయాము నిజంగా.
అతను ఏమన్నారంటే పగిలిపోద్ది మొత్తం అన్నారు.
అలాగే అన్నారు, అనవసరం మోసపోయాము. ఇదిగోండి ఇక్కడ ఒక గొయ్యి తవ్వాము. తర్వాత వచ్చేసి అది వెళ్ళ అక్కడ ఒకటి
చూస్తే అది గుణపంతో కదిపినా రాదు, రెండు మూడు గుణపాలు పెట్టినా రాదు, అది బయటకి రాయి బయటకి రావట్లేదు, అనవసరం.
అస్సలు వంగిపోతుందండి. అందులో అనవసరము ఏదో ఒకటి ఇసుక కానీ సిప్స్ కానీ తెప్పించుంటే బాగుండును అనిపిస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది. మరి డబ్బులు దొరకని సమయంలో వేసారు. ఆ డబ్బులతో ఏదో ఒకటి తెప్పించినా బాగు. సిప్స్ రెండు లోడు వేయించి ఉన్నాము ఈ సిప్స్. అదిగో వాళ్ళు కూడా ఇల్లు కోసం కష్టపడుతున్నారు. కుమారి ఎన్ని లోడులు వేయించారమ్మా? నాలుగు. మళ్ళీ వస్తున్నట్టు ఉంది కదా. కింద వీధిదా? మీది కాదా? ఏటది? రాలేమో, రాళ్ళు తెస్తున్నారేమో. మా విలేజ్ ఘాటి కదండి, అసలు రోడ్ లేదు చూసారా. అక్కడ నుంచి తవ్వుకొని తీసుకొచ్చాము. తీసుకొచ్చి వీళ్ళు అల్ల పైన కొండపైన ఇల్లు కట్టుకుంటున్నారు. అక్కడ వరకు మోస్తున్నారు అనమాట. నయమి హాయ్ చెయ్. కుమారి హాయ్ చెయ్. అదిగో చాలా కష్టపడుతున్నారు. మా నయం అయితే చూడండి. వదనమ్మా ఎత్తుకో. రాలేనా? మీది తేట్లేదా కుమారి?
లేదు, అంటే మాది ఒక ట్రిప్, వాళ్ళది ఒక ట్రిప్ తెస్తున్నారు అక్క.
అవునా? మీరు మొత్తానికి మోస్తారు. మేము అయితే ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ మొయ్యాలి మేము కూడా అటు. మీకు మీ అమ్మ వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నారు.
లేదులే, రేపటికి మేము కూడా వెళ్ళిపోతాం.
పోన్లే ఏంటి రాళ్ళు రాళ్ళు మోయించేస్తున్నారు కదా, వచ్చి మోసిస్తున్నారు, అది చాలు.
మోస్తున్నాములే కానీ
అమ్మయ్య నయం కాలేజీ నుంచి వచ్చి బాగానే హెల్ప్ చేస్తుంది వాళ్ళ వదనకి. అదిగో అక్కడ అనమాట పైన కొండ పైన. ఇది ఫ్రెండ్స్ మా చిప్స్ అయితే. ఇదిగో ఇక్కడే మేమైతే ఇసుక మొయ్యిద్దామనేసి క్లీనింగ్ చేస్తున్నాము. బాగుంది మా ఇల్లు, చాలా బాగుంది. బావా తవేసావా? బావా తవేసావా? తీసావా?
అవుతుందమ్మా, తీసాను.
ఓకే నేను రెస్ట్ తీసుకుంటానులే. అమ్మయ్య అది ఫ్రెండ్స్.
తీసుకో తీసుకో, ఇంకా నెక్స్ట్ నీదే కదా. అబ్బా పడాలా
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేము సొంతంగా కట్టుకుంటున్నాము, ఎప్పుడు అవుతుందో తెలీదు.
సొంతంగానా?
మరి సొంతంగానే కదా మన కష్టాలు
గవర్నమెంట్ హెల్ప్ చేస్తే మనం కడుతున్నాం, అది చెప్పు. సొంతంగా అంటే మనకు డబ్బులు ఎక్కడిది, ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది డెఫినెట్లీ.
అవుతుంది కంపల్సరీ
ఎందుకంటే స్లాబ్ అబ్బా
స్లాపు.
తగిలింది.
కానీ అంటే మేము అనుకుంటున్నాం ఫ్రెండ్స్, నాలుగు రూములు వచ్చి నాలుగు రూములే కదా, నాలుగు
జనాలు ఎక్కువ మరి, మన పిల్లలు అనేవాళ్ళ పిల్లలు మనము
నాలుగు రూములు ఒక హాలు నా కోరిక.
కట్టినప్పుడే డబ్బులు ఉన్నా లేకపోయినా స్టార్ట్ చేసైనా మానేద్దాం. మానేసిన తర్వాత డబ్బులు దొరికినప్పుడు దొరికినప్పుడు కొంత కొంత వేసుకుందాం, ఓకేనా?
ముందుగా అయితే పిల్లర్స్ వేసి వదిలేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే అసలు డబ్బులే లేవు. పిల్లర్స్ వేసేసిన తర్వాత అలా ఎప్పుడు కట్టుకున్నా పర్వాలేదు అని అనుకుంటున్నాం. పిల్లర్స్
గవర్నమెంట్ కూడా సగం చేస్తుంది హెల్ప్, పూర్తిగా అయితే లేదు. స్లాబ్ వేయాలి,
గవర్నమెంట్ అయితే ఇచ్చింది అవ్వదనండి, ఎందుకంటే గవర్నమెంట్ ఎంత ఇస్తారంటే కాదు రెండు లక్షల ముప్పై వేలే.
రెండు లక్షల యాభై వేలు అనుకుంటా. ఆహా,
స్లాబ్ అంటే స్లాబ్ అంటే ఎక్కడైపోతుంది మీకు తెలిసి ఉంటుంది, ఇల్లులు కట్టిన వాళ్ళకి తెలిసి ఉంటుంది,
అది ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ నచ్చితే
ఇల్లులు కట్టిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. రెండు లక్షల ముప్పై వేలు సరిపోవు మాకు.
ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye friends. మేమైతే సగం తవేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వచ్చాము.
అయిపోయింది మొత్తం
అయిందా? చెమట కారిందా?
అయిపోయింది. చెమట సాల్ట్ వచ్చేసింది, బాడీలో ఉన్న సాల్ట్.
అయిందా?
తవ్వాలి తవ్వాలి, ఇంకా రేపు ఎల్లుండు రోజుకొక గొయ్యి తవ్వగలరు. ఇంకా రాయలు తీయాలి ఫ్రెండ్స్, రాయలు అవి సరిపోవు, ఒక ఆరు లోడ్లు ఉండాలంట.
ఎక్కడ
అదే విషయం.
రాయలు కూడబెట్టాలి ఫ్రెండ్స్, ఎక్కడిది కూడబెడతామో తెలీదు.
ఆరిపోయింది లోపల, ఉమ్ము నీళ్ళు కూడా లేవు. ఓకే, ఆకలేస్తుందమ్మా సీతమ్మ?
తెగ ఆకలేస్తుంది బావా.
నాకు కూడా తెగ ఆకలి వేస్తుంది. రెస్ట్ తీసుకొని మళ్ళీ కొన్ని రాయలు గ్యాదర్ చేయాలి. మొత్తం ఒక ఆరు లోడ్లు ఉండాలంట. చల్లటి గాలి వీస్తుంది కాబట్టి సరిపోతుంది.
కాసేపు పోతే చలి తట్టుకోలేము,
కాసేపు పోతే మళ్ళీ క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, చల్లగా అయిపోతుంది.
కర్రలు పెట్టుకొని మంట పెట్టుకోవాల్సిందే.
ఈ ఎండ ఉన్నంత వరకు వేడి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please.
Friends please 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 subscribe చేసుకోండి.
ఒక like like ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఒక లైక్ ఇచ్చుకోండి.
లైక్ మ్యాన్ లైక్ చేస్తేనే మా వీడియోస్ ముందుకు వెళ్తాయి. ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్. బాయ్ బాయ్.
ఇలాంటి పేదవాళ్ళను కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా?
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నాకు ఏం కాదు కానీ
ఆగాగు, ఇంత ఎండలో నువ్వు అంబలు తాగుతావా లేకపోతే అన్నం తింటావా చెప్పండి.
అమ్మలే కరెక్ట్. మొత్తానికి ఇదిగో ఇలా చేస్తుంటే సాల్ట్ సాల్ట్ అనిపిస్తుంది, నోరు మొత్తం సాల్ట్.
నిజానికి చెప్తే మీరు నమ్మరు, మా ఆయన ఎక్కువ అంబలు తాగుతారు, అన్నం కొద్దిగా తింటారు. నేనైతే అన్నమే ఎక్కువ తింటాను అనమాట.
అందుకే వీక్ బాడీ.
అన్నం తింటాను.
లేదులేండి, సీతమ్మ చాలా స్ట్రాంగ్. ఓకే అండి.
నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా? నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా?
నీకు ఏది అనిపిస్తుంది? నిజం అనిపిస్తుందా అబద్ధం అనిపిస్తుందా?
అయ్యో నాకు అర్థమైందిలేండి.
ఓకే, మరి అర్థమైంది కదా, చాలు.
ఫ్రెండ్స్ చూడండి మా కోడి పిల్లల్ని, వీళ్ళు రైస్ కోసం వచ్చారు. నేనైతే రైస్ వేస్తాను ఈ కోళ్ళకి, ఓకేనా? ఇప్పుడు కోళ్ళకి రైస్ ఇస్తాను, చూడండి ఎన్ని వస్తాయి. రండి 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 తినండి. పరిగెట్టి వస్తున్నాయి,
అరుస్తున్నాయి, అదిగో ఇంకా ఉన్నాయి లోపల. నాటుకోడి పిల్లలు భలే బుజ్జి బుజ్జిగా ఉన్నాయి.
వచ్చాయి అలా పరిగెట్టి మళ్ళీ ఇలా వచ్చాయి చూడు,
అదిగో అక్కడ ఉన్నాయి, అదిగో.
వచ్చి మళ్ళీ పరిగెడుతున్నాయి. ఎల్లు ఎల్లు ఇదిగో చూడు, అదిగో చూసావా, భయపెడుతుంది, తక్కువది కాదు. మళ్ళీ మళ్ళీ తోలేస్తుంది అనుకుంటా. అదిగో భయపడి దూరం దూరం పారిపోతున్నాయి.